హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు కూడా ఇంకొక డైలీ వ్లాగ్తో వచ్చేసాను. షాపింగ్ వీడియోస్ కూడా వస్తాయి, మండే నుంచి రిలీజ్ చేస్తాను. షాపింగ్ వీడియోస్ కూడా చాలా షూట్ చేసిన పెండింగ్లో పెట్టి మరీ వ్లాగ్స్ రిలీజ్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే ఒక లేజీ డే అని చెప్పొచ్చు. ఎవ్రీడే మనకి అంతే యాక్టివ్గా ఎవ్రీడే ఉన్నట్టుగా అలా ఉండము. ఒక్కొక్క రోజు ఎందుకో డల్గా అనిపిస్తూ ఉంటుంది, లోగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు ఏ వర్క్ చేయబుద్ధి కాదు, మెయిన్గా కుకింగ్కి సంబంధించి. సో అట్లా అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది, నాకు అవుతూ ఉంటుంది, మీలో కూడా అవుతూ ఉంటుందా అలా అనేది నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో అలాంటప్పుడు లేజీగా ఉన్నప్పుడు ఏ వర్క్ చేయాలి అని ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఏం చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో మార్నింగే అమెజాన్ ఫ్రెష్లో కొన్ని ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ అన్నీ కూడా ఆర్డర్ ప్లేస్ చేశాను. సో అన్నీ వచ్చేసాయి అన్నమాట, చూపిస్తున్నాను మీకు కూడా. అమెజాన్ ఫ్రెష్లో మనకి ప్రైజెస్ కూడా కొంచెం రీజనబుల్గా ఉన్నాయి అండ్ ఇన్స్టెంట్గా ఏదైనా వెంటనే కావాలి అనుకుంటే కూడా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఈ మధ్యలో వెజిటేబుల్స్ అన్నీ కూడా అమెజాన్ ఫ్రెష్లోనే తీసుకుంటున్నామండి. మా కాలనీలో స్పెషల్గా వెజిటేబుల్ మార్కెట్ అంటూ ఉండదన్నమాట. మేము పక్క కాలనీకి వెళ్ళాలి వెజిటేబుల్స్ తీసుకోవాలి అంటే, లేదంటే మామూలుగా కిరాణం షాప్స్లో అట్లా దొరుకుతూ ఉంటాయి. కానీ మార్కెట్ అంటే మాత్రం పక్క కాలనీకి వెళ్ళాల్సిందే. అసలు దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ అవుతుంది అనుకుంటా మార్కెట్కి వెళ్ళి 1 వీక్కి సరిపడా వెజిటేబుల్స్ తీసుకొచ్చి, ఎప్పుడైనా కావాలి అంటే కిరాణం షాప్కి వెళ్ళి తీసుకోవడము, లేదంటే అమెజాన్ ఫ్రెష్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం, ఇదే అవుతుంది ఇంకా. సో ఇంత పెద్ద కాలనీకి ఎందుకు మార్కెట్ లేదా అనిపిస్తూ ఉంటుంది నాకు. చాలా అపార్ట్మెంట్స్ ఉంటాయి, చాలా పెద్ద కాలనీ ఇది, బట్ స్పెసిఫిక్గా మార్కెట్ అంటూ లేదనమాట ఇక్కడ. సో ఇంకా వెజిటేబుల్స్ వచ్చేసి వంకాయలు తీసుకున్నాను, కొన్ని క్యారెట్, సోరకాయ, కీరా దోశ, కాకరకాయ అండ్ పాలకూర ఇవన్నీ తీసుకున్నాను. అండ్ మెయిన్గా చెప్పాల్సింది ఫ్లక్స్ సీడ్స్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి, రోస్టెడ్ అండ్ సాల్టెడ్ కూడా ఇవి. మామూలుగా మనం ఫ్లక్స్ సీడ్స్ని ఏదైనా స్వీట్స్లో లడ్డూలాగా చేసుకొని తిన్నా, లేదంటే ఏదైనా మిల్క్ షేక్స్లో వేసుకొని తాగినా ఆ టేస్ట్ ఎందుకో నాకు అంతగా నచ్చదు. ఇట్లా రోస్టెడ్వి చేసుకున్నామంటే మనకి ఎప్పుడైనా ఆకలేసినప్పుడు అట్లా తినేసేయచ్చు అనమాట. ప్లస్ ఇది హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ మనం ఇట్లా రోస్టెడ్వి సాల్టెడ్వి తీసుకుంటే ఏంటి అంటే ఆ జిగురు జిగురుగా ఉండదు అనమాట, మనం తినేటప్పుడు ఆ ఫీలింగ్ అసలు రాదు. బాగుంది. ఇది కూడా బై వన్ గెట్ వన్ ఉంటే తీసుకున్నాను, 2 వచ్చాయన్నమాట. ఆల్రెడీ ఒకటి యూజ్ చేస్తున్నాను. సో ఇంకా మష్రూమ్స్ తీసుకున్నాను. మష్రూమ్స్ కూడా మంచిగా ఫ్రెష్గా బాగుంటున్నాయి. మష్రూమ్స్తో టిక్కీస్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మిల్క్ మేడ్ చందు తీసుకున్నాడు, స్వీట్స్లో అట్లా యాడ్ చేసుకోవడానికి బాగుంటుంది ఇది. ఈసారి సమ్మర్లో కంపల్సరీగా ఒక వర్క్ చేయాలి అని చెప్పి ముందే అనుకున్నాను, బట్ చేయలేకపోయానండి. అదేంటి అంటే ఆమ్చూర్ పౌడర్ చేయడము. మ్యాంగోస్ తీసుకొచ్చి మన ఇంట్లో ఎట్లాగో డీహైడ్రేటర్ ఉంది కాబట్టి దాంట్లో డీహైడ్రేట్ చేసి పౌడర్ చేసి పెట్టుకుందాము, పప్పుల్లో సాంబార్లో అట్లా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ప్లాన్ చేశాను. బట్ గ్రామీ న్యాచురల్స్లో షూట్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలా మ్యాంగోస్ ఉండే, అసలు ఒక 3-4 కేజీస్ తెచ్చుకుంటే అయిపోయేది. బట్ నాకు ఆ రోజు షూట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది, ఇంకా లగేజ్ కూడా చాలా ఎక్కువ అయిపోయింది, నాకు గుర్తుకు లేదు మెయిన్గా చెప్పాలంటే. మ్యాంగోస్ చాలా బాగుండే వాళ్ళ దగ్గర, పుల్లగా అట్లా బాగుండే. సో తెచ్చుకుంటే బాగుండేది. ఇంకా తర్వాత అంతా మర్చిపోయాను, అలా నెక్స్ట్ వీక్ తీసుకుందామా నెక్స్ట్ వీక్ తీసుకుందామా అట్లా డిలే చేసేసాం. ఇప్పుడైతే ఇంకా మొత్తం పండు మ్యాంగోస్ వచ్చేసాయి. సరే అమెజాన్ ఫ్రెష్లో మ్యాంగోస్ కనిపించాయి అనమాట, రా మ్యాంగోస్ ఎలా ఉంటాయో చూద్దామని ఆర్డర్ ప్లేస్ చేశాను. బాగానే ఉన్నాయండి, బట్ టేస్ట్ అయితే చేయలేదు, పుల్లగా ఉన్నాయో లేదో తెలియదు కానీ పచ్చిగానే ఉన్నాయి.
ఒకవేళ పుల్లగా ఉంటే ఇంకా కొన్ని ఒక కేజీ అన్నైనా ఆర్డర్ చేసి డీహైడ్రేటర్లో డీహైడ్రేట్ చేసి ఆమ్చూర్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి అని బాగా ఉందన్నమాట నాకు. చూద్దాం, నెక్స్ట్ టైం మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు తీసుకుంటాను మ్యాంగోస్ ఖచ్చితంగా. సో ఇంకా వచ్చిన సరుకులన్నీ కూడా చెక్ చేసుకొని మనం ఆర్డర్ ప్లేస్ చేసినవి కరెక్ట్గా వచ్చాయా లేదా అని మనం చెక్ చేసుకోవాలి. ఏదైనా ప్రోడక్ట్ రాకపోయినా, వచ్చిన ప్రోడక్ట్ ఏదైనా డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చినా కూడా మనకి అమౌంట్ అనేది వెంటనే రీఫండ్ చేసేస్తారండి. మనం ఒక్కసారి కస్టమర్ కేర్కి కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు అమౌంట్ కూడా రీఫండ్ చేసేస్తారు, ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట మనకి. సో ఇంకా ఈరోజు నా లేజీ వంట ఏంటి అంటే, ముందు రోజు పాలకూర పచ్చడి చేశాను, బెండకాయ టమాటో కర్రీ చేశాను. ఆ పాలకూర పచ్చడి మిగిలిపోయిందనమాట, సూపర్ టేస్టీగా ఉంది. సో దానికి కాంబినేషన్గా ఏం చేశానంటే, ఇప్పుడు అమెజాన్ ఫ్రెష్లో పనీర్ కూడా తీసుకున్నాను. సో పనీర్ రాగానే ఇంకా అది చిన్న చిన్న పీసెస్ ఇట్లా కట్ చేసి కొంచెం బటర్ అండ్ కొంచెం ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసుకున్నాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసాను. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, పనీర్ చేదొచ్చేస్తుంది. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆ పాలకూర పచ్చడి ఉంది కదా, అది యాడ్ చేసేస్తాను అనమాట. పాలక్ పనీర్ కర్రీ మాది ఈరోజు. సో ఇది చపాతీలోకి అట్లా కాకుండా రైస్లో కోసం చేసేది, కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది రైస్లోకి అయితే. ఇదే చపాతీలోకి తినాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ అట్లా యాడ్ చేసేసుకొని సాల్ట్ కారం అన్ని బ్యాలెన్స్డ్గా చూసుకుంటే చపాతీలోకి పూరీలోకి దేనికైనా సూపర్గా ఉంటుంది. సో ఇలా వంట ఈజీగా చేసేసాను. అండ్ పెరుగు తాలింపు వేసాను అనమాట, పెరుగు పచ్చడిలాగా. ఇది ఈరోజు లంచ్కి అయితే స్పెషల్స్. సింపుల్గా 10 మినిట్స్లో అయిపోయాయండి. మార్నింగ్ 10 బిఫోరే రెసిపీస్ అన్నీ కంప్లీట్ చేసుకుంటానండి నేను. సో మళ్ళీ లంచ్ టైం అయ్యేసరికి అప్పుడు వంట స్టార్ట్ చేయడము అదంతా నాకు కుదరదు అనమాట. మార్నింగ్ ఎప్పుడైనా మ్యాక్సిమం 9 o'clock లోపే నేను వంట అంతా కంప్లీట్ చేసి కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను. అప్పుడు నాకు ఫ్రెష్గా ఉంటుంది డే అంతా కూడా. సో ఇక్కడ ఇంకా పనీర్ కొంచెం దీంట్లోకి వాటర్ యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసేస్తే ఆ పీసెస్ అన్నీ కూడా ఆ చట్నీ అంతా పీల్చుకొని మంచిగా అవుతాయి అని చెప్పేసి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి అట్లా వదిలేసాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇది మీకు చూపించాను కదా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో, అందుకని మళ్ళీ షేర్ చేయట్లేదు. బార్లీ పౌడర్ ప్రిపేర్ చేశానండి. లాస్ట్ టైం కొంచెం ఒక 100 గ్రామ్స్ అంతా తీసుకొని పౌడర్ చేశాను, అదంతా అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు ఈ బార్లీని రోస్ట్ చేసేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేశాను అనమాట. పౌడర్ చేశాక కూడా ఒక 1 అవర్ అట్లా వదిలేసాను. అది కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా కంటైనర్లోకి తీసుకుంటున్నాను. మార్నింగ్ ఇది వేడివేడిగా ఒక గ్లాస్ తీసుకున్నామంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ తినాలి అనే ఆలోచన రాదు, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అండ్ మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి బార్లీ వాటర్తోని. సో అంతకుముందు అయితే బార్లీ గింజలు నైట్ అంతా సోక్ చేసి మార్నింగ్ కుక్ చేసి దాంట్లో నుంచి వచ్చే వాటర్ తీసుకునేదాన్ని. బట్ మన సబ్స్క్రైబర్సే చెప్పారనమాట, ఇట్లా పౌడర్ చేసుకొని తీసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి. ఇది టేస్ట్ మనకి ఎట్లా ఉంటుందంటే తాగుతూ ఉంటే సేమ్ గంజి ఉంటుంది కదా, రైస్లో తీస్తారు కదా రైస్ నుంచి, సేమ్ ఆ గంజి టేస్టే ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే ఫస్ట్లో అలవాటు కాకముందు కొంచెం అంత టేస్టీగా అనిపించదు మనకి. బట్ కొంచెం టేస్టీగా కావాలనుకుంటే సాల్ట్ అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ కానీ పెప్పర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఏమీ యాడ్ చేసుకోమన్నమాట. జస్ట్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్న వాటర్లో కొంచెం ఒక 2 tablespoons barley powder add చేస్తాను. అది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం కూల్ అయ్యాక 2 గ్లాసెస్లో తీసుకొని తాగేస్తాం అనమాట, సింపుల్. సో ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ కూడా అంతా క్లీన్ చేసేసి ఎక్కడక్కడ ప్లేస్ చేసేసాను. ఈరోజు ఇంకా ఏం చేద్దామా అని చెప్పి చూస్తూ ఉన్నాను. చూస్తుంటే జీ తెలుగులో పరువు అనే ఒక వెబ్ సిరీస్ వచ్చిందండి. సో అది ఒక 3 ఎపిసోడ్స్ అట్లా చూశాను. తర్వాత నాకు బోర్ కొట్టేసింది అనమాట. దానికి ఏంటంటే ఇంట్రోకి ముందు వేరే స్టోరీ చూపిస్తున్నారు, ఇంట్రో తర్వాత ఇంకొక స్టోరీ చూపిస్తున్నారు. అసలు నాకు అంత ఇంట్రెస్టింగ్ అనిపించలేదు, ఇంకా అలా వదిలేశాను. అండ్ ఏదైనా మంచి వెబ్ సిరీస్ ఉంటే కనుక నాకు సజెషన్లో చెప్పండి, కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. అమెజాన్ ప్రైమ్లో కానీ, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో కానీ, Zee5, ఆహా అన్నీ ఉన్నాయి మన దగ్గర, నెట్ఫ్లిక్స్ కూడా ఉంది. సో దేంట్లో ఉన్నా కూడా నేను చక్కగా చూసేస్తాను. రేపు సండే కాబట్టి ఫ్రీ అనమాట ఇంకా. సో ఖాళీగా ఉన్నాను, టీవీ చూస్తుంటే బోర్ కొడుతుంది, ఇప్పుడు ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు ఇవి కనిపించాయి అనమాట. మీకు ప్రీవియస్ ఒక 3-4 వీడియోస్ బ్యాక్ అనుకుంటే నేను ఒక వీడియోలో షేర్ చేశాను కదా, చెప్పల్ స్టాండ్లో చిన్న మేకోవర్ చేద్దాం అనుకుంటున్నానని. సో ఇదిగోండి మా చెప్పల్ స్టాండ్ ప్రజెంట్ ఇలా ఉంది. ఇంట్లో చేసుకున్నట్టుగా ప్రాపర్ డస్టింగ్ అనేది ఎప్పుడు చెప్పల్ స్టాండ్కి నేనైతే చేయనండి, అసలు నాకు అసలు గుర్తు కూడా ఉండదు. బట్ చూసిన ప్రతిసారి అనిపిస్తూ ఉంటుంది ఈ విధంగా డస్ట్ పట్టేసింది అని చెప్పి. బయట మనం గాలికి పెట్టామంటే అంతే కదా ఇంకా. సో దీన్ని ఏం చేద్దాం అనుకున్నానంటే ఈ డస్ట్ ఇలాగే కనిపిస్తూ ఉంటుంది మనం ఎంత క్లీన్ చేసినా కూడా, బయట ఉంది కాబట్టి. మళ్ళీ మాకు చుట్టుపక్కలంతా కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉన్నాయి. ఒకవేళ తుడవడం స్టార్ట్ చేస్తే వారంకి ఒకసారి తుడుస్తూనే ఉండాలి ఖచ్చితంగా ఇంకా. బట్ అలా రెగ్యులర్గా తుడవకున్నా కూడా మన చెప్పల స్టాండ్ నీట్గా కనిపించేలాగా ఒక బెస్ట్ ఐడియా ఇస్తాను మీకు నేను. అది కూడా వేస్ట్ నుంచి బెస్ట్ ఐడియా అనమాట. వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చెప్పల్స్ అన్నీ ఫస్ట్ రిమూవ్ చేసేసాను. అండ్ ఈ చెప్పల్ స్టాండ్ కూడా నేను అమెజాన్ నుంచే తీసుకున్నానండి. 1.5 ఇయర్ బ్యాక్ అనుకుంటా, రివ్యూ కూడా చేశాను. స్టిల్ ఇప్పటికీ బాగానే ఉందండి. అసలు ఏమాత్రం వుడ్ పాడవడం కానీ ఏమీ అవ్వలేదన్నమాట. ప్రాపర్గా నీట్గా ఉంది. మేబీ సన్లైట్ డైరెక్ట్గా పడకపోవడం వల్ల అనుకుంటా ఏం పాడవలేదు. సన్లైట్ పడితే ఎలా ఉంటుందో చెప్పలేము అనమాట, మనకు తెలియదు అది. కొన్ని కొన్ని వుడ్ ఏంటి అంటే సన్లైట్ పడిందంటే మొత్తం డిమ్ అయిపోవడము, లేదంటే ప్లైవుడ్ అంతా ఊడి రావడము అట్లా అవుతూ ఉంటుంది. బట్ మాకైతే సన్లైట్ డైరెక్ట్ పడదు కాబట్టి ఏం ప్రాబ్లం అయితే అవ్వలేదు, ప్రాపర్గా నీట్గానే ఉంది. సో ఇంకా చెప్పల్ స్టాండ్లో చెప్పల్స్ అన్ని రిమూవ్ చేసేసి మొత్తం ఒకసారి డ్రైగా తుడిచేసాను. ఆ తర్వాత మళ్ళీ వాటర్ తడిపెట్టేసి తుడుస్తాను. అండ్ ఇవి ఈ మ్యాట్స్ గుర్తున్నాయి కదా మీకు, నేను లాస్ట్ టైము డిమార్ట్కి వెళ్ళి కొత్త మ్యాట్స్ తీసుకొచ్చాను నేను. సో అప్పుడు నాకు ఈ పాత మ్యాట్స్ పడేయాలంటే అస్సలు మనసు ఒప్పలేదనమాట. ఇవి ఏం పాడవలేదండి, పైన కింద మాత్రమే యాంటీ స్లిప్ మ్యాట్ అనేది పాడైపోయింది. సో అది అలాగే ఉంచి మనం వాడుకుంటే కనుక స్లిప్ అయి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా అని చెప్పేసి తీసి పడేయబుద్ధి కావట్లేదు, వాడుకోబుద్ధి కావట్లేదు. ఇంకా అవైతే తీసి పక్కన పెట్టేశాను. అప్పుడు వచ్చిన ఒక ఐడియా అనమాట ఇది నాకు. చెప్పల్ స్టాండ్లో ఇవి కట్ చేసి ప్లేస్ చేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. నేను ఆల్రెడీ చెప్పల్ స్టాండ్ పైన ఇలాగే డైలీ డస్ట్ పడుతుంటే ఏం చేశానంటే నార్మల్ మ్యాట్స్ ఉంటాయి కదా మనకి 40 రూపీస్కి అట్లా వచ్చే మ్యాట్స్, అవి కూడా డీమార్ట్లోనే తీసుకొని చెప్పల్ స్టాండ్ పైన ప్లేస్ చేసి దానిపైన మనీ ప్లాంట్స్ అవన్నీ కూడా పెట్టాను. సో అందువల్ల బయట నుంచి చూడడానికి అపియరెన్స్ ఎప్పుడు కూడా డస్ట్ ఉన్నట్టుగా అట్లా కనిపించదు అనమాట. మనకి ఎప్పుడైనా గుర్తున్నప్పుడు ఆ మ్యాట్స్ తీసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎవ్రీడే మనకి ఫ్రెష్గా నీట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అదే ఐడియాతో ఈ మ్యాట్స్ అన్నీ కూడా పాడైపోయాయి కదా, దీన్ని చెప్పల్ స్టాండ్లో ఆ షెల్ఫ్స్ మెజర్మెంట్ తీసుకొని దాంతో ఆ సైజ్కి ఈక్వల్గా కట్ చేసి ప్లేస్ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. సరే ఈరోజు ఎలాగో లేజీగా ఉంది, ఏ వర్క్ చేయబుద్ధి కావట్లేదు అని చెప్పేసి ఈ పని ముందైతే పెట్టుకున్నాను. మ్యాట్స్ అన్నీ కూడా ఆల్రెడీ వాష్ చేసేసానండి, వాషింగ్ మిషన్లో వేసేసాను. ఈ యాంటీ స్లిప్ మ్యాట్స్ ఊడిపోయే మ్యాట్స్ మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా వాషింగ్ మిషన్ కూడా ప్రాబ్లం వస్తుందండి. నాకు తెలియక నేను వేసేసాను. యాంటీ స్లిప్ మ్యాట్ అంతా పొడి పొడిగా ఊడిపోయి మొత్తం వాషింగ్ మిషన్లో స్ట్రక్ అయిపోయింది అనమాట. సో ఇది మనం హ్యాండ్ వాష్ చేసుకుంటేనే బెస్ట్ చెప్పాలంటే. సో ఇవైతే మంచిగా వాష్ చేసి డ్రై చేసి పెట్టాను. ఇంకా వీటిని ఇట్లా ప్రాపర్గా కట్ చేసుకొని మన చెప్పల స్టాండ్లో ప్లేస్ చేసేసుకుంటే చూడ్డానికి ఎప్పుడు నీట్గా ఉంటుంది.
ఏం చేస్తున్నావు స్మృతి నువ్వు? జరు ఇప్పుడు జరు. లేకుండా బాగా మందం వచ్చింది ఇది. కట్ చేస్తావా? దీన్ని ఇట్లా రెండు ముక్కలు చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఈ పొట్టు కూడా మనం ముందే క్లీన్ చేసేసుకుంటే మళ్ళీ తర్వాత మనకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేకపోతే ఇదంతా వాషింగ్ మిషన్లో పడిపోయి వాషింగ్ మిషన్ పాడైపోతుంది. నేను మొత్తం క్లీన్ అయితే చేసేసాను, నీట్గా రెడీ అయిపోయింది మనకి మ్యాట్. ఇంకోటిగా మొత్తం వేస్ట్ మ్యాట్స్ 3 ఉన్నాయి నా దగ్గర. ఈ 3 కూడా ఈ సైజుతో కట్ చేసుకోవాలి.
మ్యాట్స్ అన్నీ కూడా ప్రాపర్గా కట్ చేసేసానండి. ఆ తర్వాత ఇంకా చెప్పల స్టాండ్ అంతా క్లీన్ చేస్తున్నాను. నేను నా దగ్గర ఉన్న వేస్ట్ మ్యాట్స్తో ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాను కానీ కొత్త మ్యాట్స్తో కాదనమాట. ఈ వీడియో చూసి ఎవ్వరు కూడా కొత్త మ్యాట్స్ని కట్ చేసి అట్లా ట్రయల్ చేయకండి. లాస్ట్ టైం నేను పూజ రూమ్ మేకోవర్ అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. పూజ రూమ్లో చిన్న చిన్న చెక్కలు లాంటివి తీసుకొచ్చి వాటికి పెయింట్ వేసి పైన రంగోలీ స్టిక్కర్స్ స్టిక్ చేసి చిన్న మేకోవర్ చేశాను అనమాట. ఫస్ట్ నేను ఒక స్టిక్ తీసుకొచ్చాను, అది ప్రాపర్ సైజ్ లేదని చెప్పేసి ఇంకొక స్టిక్ తీసుకొచ్చేసి మళ్ళీ పైన అటాచ్ చేశాను అనమాట. చాలామంది సబ్స్క్రైబర్స్ సేమ్ రెండు ముక్కలు తీసుకొచ్చి అటాచ్ చేసి అట్లా చేసుకున్నారు. ఎందుకంటే Instagramకి పిక్స్ పంపిస్తూ ఉంటారు కదా, అది చూసి అసలు నేను అయ్యో నాకంటే నేను మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోకపోవడం వల్ల నాకు అట్లా అయింది. నేను రెండు ముక్కలు తీసుకొచ్చి మళ్ళీ స్టిక్ చేయాల్సి వచ్చింది. మీరు డైరెక్ట్గా ప్రాపర్గా ఫస్ట్ టైం ఫస్ట్ పెద్ద స్టిక్ తెచ్చుకొని పెట్టుకోవచ్చు కదా అనిపించింది. సో అలా యాజ్ it is follow అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. సో ఇక్కడ నేను పాడైపోయిన మ్యాట్సే వాడుతున్నాను, కొత్తవి కాదు.
అందుకని చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. సో ఇంకా మొత్తం క్లీన్ చేసేసానండి ఇదంతా కూడా. చెప్పల్స్ కూడా యాక్చువల్గా వాష్ చేసి డ్రై చేశాక ప్లేస్ చేస్తే బాగుండు, కానీ బయట వెదర్ అంతా కూల్గా ఉంది. టైం వచ్చేసి ఈవినింగ్ 4 o'clock అవుతుంది. ఇప్పుడు ఇంకా నేను అవన్నీ వాష్ చేస్తూ కూర్చుంటే అవ్వదని చెప్పేసి చెప్పల్స్ అన్నీ కూడా క్లీన్ చేయలేదు. ఫస్ట్ అయితే షెల్ఫ్స్ క్లీన్ చేసుకున్నాను. బాగా ఎండ కొట్టిన రోజు ఆ షూస్ కానీ చెప్పల్స్ కానీ అన్నీ ఒకసారి నీట్గా క్లీన్ చేసేసి అవసరం లేనివి అంటే రెగ్యులర్గా యూజ్ చేయనివన్నీ కూడా కవర్లో కట్టేసి పెట్టేస్తాను, ఇంకా డస్ట్ పడకుండా ఉంటుంది. సో ఇట్లా ప్లేస్ చేశాను. ఈ మ్యాట్స్ కొన్ని సెట్ అవ్వలేదు ఎగ్జాక్ట్ సైజ్, ఉన్న వాటితో పర్లేదు, షెల్ఫ్లో డస్ట్ కనిపించకుండా ఉండేలాగా అలా ప్లేస్ చేశాను అనమాట. ఎప్పుడైనా గుర్తున్నప్పుడు ఇంకా మంత్లీ వన్స్ అట్లా ఒకసారి ఇవి వాషింగ్ మిషన్లో వేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది డస్ట్ కనిపించకుండా. బాగుంది కదా ఐడియా, మీకు నచ్చిందా? నచ్చితే నాకు కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి ఎలా అనిపించింది అనేది. మీకు ఒకసారి నేను బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాను ఎండింగ్లో చూడండి, అంతకుముందు ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంది అనేది.